మట్టి ఏర్పడడానికి ప్రకృతి వ్యవసాయం కన్నా మంచి మార్గం లేదు. ఎందుకంటే సూక్ష్మజీవుల సంఖ్య పెంచుతున్నాము. ఆ సూక్ష్మజీవుల సంఖ్య భూమిలోకి కర్బనం తీసుకెళ్ళి దాన్ని స్థిరీకరిస్తున్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్నాళ్ళు మన రసాయన వ్యవసాయం ఏ విధంగా ఆధారపడింది? నేను మనిషి తనే దేవుడు అనుకున్నాడు. నేను మొక్కలకి ఆహారం ఇస్తున్నానని మన అహంభావం. సో నేను మొక్కలకి ఆహారం ఇస్తున్నాను, అవి కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాయి మొక్కలు, మన ఆహారం మీద బతకలేదు అవి. సో కానీ మనమే ఈ రసాయన వ్యవసాయాలు స్టార్ట్ చేసి, సో ఇన్నాళ్ళు శాస్త్రవేత్తలు ఏమనుకున్నారు, వేర్లు ఆ నీటిలో డిజాల్వ్ అయిన న్యూట్రియంట్సే తీసుకుంటాయని. అందుకు మీ సాయిల్ హెల్త్ కార్డులో అవైలబుల్ న్యూట్రియంట్స్ అంటారు. అంటే ఆ నీళ్ళల్లో ఏదైతే డిజాల్వ్ అవుతుందో ఆ మొక్కలు పీల్చుకుంటాయో అదే అనుకున్నారు శాస్త్రవేత్తలు. కానీ 25 సంవత్సరాల కిందట ఇలైన్ ఇంగ్హామ్ గారు సూక్ష్మజీవుల పాత్ర వారు తెలియజేసి వేరే విధానం ఉంది, మొక్కలు ఆహారం ఇస్తున్నాయి భూమికి, తద్వారా సూక్ష్మజీవులు దాన్ని మొక్కలకి పోషకాలకు అందజేసే మార్గం వెతుకున్నాయని. ఆ తర్వాత 5 ఏళ్ల కిందట మన ప్రొఫెసర్ జేమ్స్ వైట్ ఈ సూక్ష్మజీవులనే మొక్క మింగేసుకొని తనంతకు తాను పోషకాలు తీసుకుంటుందని వారు తెలియజేశారు. సో ఇదొకటి. సో ఆరో పాయింట్ ఏమిటంటే, మనము బయట నుంచి ఏ రకమైన ఎరువు వేయాల్సిన అవసరం లేదు. రసాయనాల ఎరువు కానీ ఆర్గానిక్ ఎరువు కానీ అవసరం లేదు. తర్వాత అన్ని మొక్కలు కూడా నత్రజని ఫిక్స్ చేస్తాయి. ఇన్నాళ్ళు ఏం చెప్పేవారు, లెగ్యూమ్స్ అంటే పప్పు దినుసులు మాత్రమే నత్రజని ఫిక్స్ చేస్తాయి, అందుకు అది ఖచ్చితంగా ఉండాలని చెప్పేవారు. అది కరెక్ట్ కాదు. అన్ని మొక్కలు నత్రజని ఫిక్స్ చేస్తాయి. ఆకుపచ్చ ఆకు ఉందంటే నత్రజని ఫిక్స్ చేసినట్లే, లేకుంటే అట్లా రాదు ఆకు. ఆ తర్వాత కలుపు. కలుపు భూమి స్వభావం మారినప్పుడు కలుపు ఉండదు. సో కలుపు ఉందంటే భూమిలో బ్యాక్టీరియా డామినేషన్ అంటారు. సో బ్యాక్టీరియా ఫంగల్ రేషియో, శిలీంద్రం రేషియో. సో ఏ భూమిలో బ్యాక్టీరియా డామినేషన్ ఎక్కువ ఉంటుందో అక్కడ కలుపు వస్తుంది.
ఈ 365 days green cover వల్ల భూమిలో ఈ రేషియోస్ మారినందుకు అక్కడ వారు చెప్తారు 4 ఏండ్ల 5 ఏండ్ల తర్వాత కలుపు రావటం లేదని. భూమి స్వభావం మారింది. ఫంగల్ రేషియో ఎప్పుడైతే పెరుగుతుందో 1:1 స్థాయికి వెళ్ళినప్పుడు కలుపు రాదు. సో అది ఏదో కలుపు మందు వాడడం వల్ల ఇదేమి సమస్య పరిష్కారం కాదు, మళ్ళీ ఇంకా ఎక్కువ గడ్డి వస్తుంది. ఇప్పుడే చెప్పాం, చీడపీడల యాజమాన్యం కూడా మనము ఈ రకరకాల రసాయనాలు వాడుతున్నాము. ఆ తర్వాత మనం కూడా కషాయాలు NPM రోజుల్లో కషాయాలు స్టార్ట్ చేశాము. బట్ ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటి, నేల స్వభావం మారి నేల ఆరోగ్యంగా ఉన్నప్పుడు మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. మొక్కలు ఆరోగ్యంగా ఉంటే చీడపీడలు దాని జోలికి రావు, వచ్చినా మొక్క తట్టుకుంటుంది. దాంతోపాటు ఈ పంట వైవిధ్యత ఎప్పుడైతే తీసుకొస్తామో చీడపీడల్ని తినే మిత్ర పురుగులు తయారవుతాయి. సో ఆ విధంగా ఇకలాజికల్ బ్యాలెన్స్ వల్ల చీడపీడల్ని మనము మేనేజ్ చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన అంశము. మన బయోస్టిమ్యులెంట్స్ ఉత్ప్రేరకాల్ని అది నిరంతరం అవసరం లేదు. ఒక 5 ఏండ్లు 6 ఏళ్ళ తర్వాత మీకు దాంతో కూడా పని ఉండదు. బట్ అది మీరు స్వయంగా మీరు టెస్ట్ చేసుకోవాలి. సిఆర్పీలు కానీ రైతులు కానీ ఒక 6 ఏళ్ళు అయింది కదా మేము జీవామృతం మానేస్తామని కాదు. మీరు అన్ని సూత్రాలు పాటించకుండా మీ భూమి స్వభావం మారిందో లేదో మీరు తెలుసుకొని ఈ నిర్ణయానికి రావాలి. మన చాలామంది రైతులు భూమి స్వభావం మారింది, భూమి సజీవమైంది, అందుకు మాకు అవసరం లేదని వారు మానేశారు. ఆ తర్వాత ఈ చాలా ముఖ్యమైన అంశం 11వ అంశము నీటికి సంబంధించి న్యూ వాటర్ పారాడైమ్. అంటే ఇన్నాళ్ళు మొక్కలు వన్ వే అనుకున్నాం, మొక్కలు నీళ్లు పీల్చుకుంటున్నాయని. ఇప్పుడు మనం ఏం చూస్తున్నాము, మొక్కలు తనకు కావాల్సిన నీళ్లు తనే సంపాదించే కెపాసిటీ మొక్కలకు ఉందని. అది ఒక కొత్త నాలెడ్జ్ మనకి. ఆ తర్వాత గ్రీన్ హౌస్ గ్యాసెస్. ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ మీకు ముందే చెప్పాను, 80% వరకు green house gases water vapour, ఆవిరి. అదే చాలా గొప్ప గ్రీన్ హౌస్ గ్యాస్. మిగతాది కార్బన్ డైఆక్సైడ్ ఒక 11%, మిగతా 9%లో మిగతావన్నీ ఉన్నాయి, మీథేన్, నైట్రస్ ఆక్సైడ్, ఇతర గ్యాసెస్ ఉన్నాయి. బట్ గ్లోబల్ వార్మింగ్లో అంటే మనము టెంపరేచర్స్ ఒక స్లైడ్లో చూసాం, గ్లోబల్ టెంపరేచర్స్ పెరుగుతున్నాయని. దాంట్లో ఈ రీ-రేడియేటెడ్ హీట్, ఈ గాల్లో తేమ నుంచి హీట్ రేడియేట్ అవుతుంది.
సో గాలిలో తేమ గ్లోబల్ వార్మింగ్లో దాదాపు 95% ప్రభావము ఈ గ్లోబల్ వార్మింగ్కి ఇదే కారణం, మన ఫాసిల్ ఫ్యూయల్స్ వల్ల కాదు. This is the most important one. So ఇది అనంతపురం జిల్లాలో ఈ ఏప్రిల్ నెలలో జరిగిన ఎక్స్పెరిమెంట్. ఇది మన రసాయన పొలం బీడుగా ఉంది, ఎందుకంటే ఏప్రిల్లో పంటలు ఉండవు అక్కడ. సో దాని టెంపరేచర్ 70 డిగ్రీ సెంటీగ్రేడ్. పక్కనే మన ప్రకృతి వ్యవసాయ పొలము 365 డేస్ గ్రీన్ కవర్ ఉన్న పొలంలో 30 డిగ్రీ సెంటీగ్రేడ్. ఇది చూస్తే మీకు అర్థమవుతుంది ఇప్పుడున్న ఎమర్జెన్సీకి ప్రకృతి వ్యవసాయము ఏ విధంగా సమాధానము అని. అంటే గ్లోబల్ సైంటిస్ట్ నాతో చెప్పడము, మీరు చేస్తున్న పని, మీరందరూ మన ఆంధ్రప్రదేశ్ రైతులందరూ చేస్తున్న పని వల్ల మాకు చాలా ఏది ఒక ఉత్సాహము, ఒక నమ్మకం ఏర్పడుతున్నది. మన పిల్లలకి అన్యాయం జరగకుండా మనంతకు మనమే కాపాడుకోగలుగుతామని. ఎందుకంటే ప్రధాన సమస్య గ్లోబల్ వార్మింగ్, అది reverse చేయడం కూడా 365 డేస్ గ్రీన్ కవర్ వల్లనే అది వీలవుతుంది.
Just recently in April,
ఈ ఫిల్మ్ చూస్తే ఇంకా మీకు అర్థమవుతుంది.
Just recently in April, we visited Anantapuram in Andhra Pradesh, studying the impact of natural farming versus chemical farming. On the first video, we'll see that the soil temperature was up around the 77 degree mark.
ఇప్పుడు చూడండి, 70 degree centigrade, 74, 70 degree centigrade temperature ఉంది అక్కడ.
When you look at the soil temperature and the impact on that site, there's a large amount going on. It's radiating at 74 degrees. This soil can go above 80, 90 degrees Celsius, which is catastrophic for any landscape. Bare soil has got no receptors or dispersal points, so that soil is just hitting, the shortwave radiation is coming in, hitting the soil and bouncing out as long wave radiation multiplied by Kelvin 4, which means it is catastrophic and it has a major implications to the world's greenhouse gases and overheating of the planet. What's so beautiful about this story is 10 metres to my right, there is the natural farming. Now, natural farming is so amazing. We walk into the site, you'll see the site on the video, temperature readings of 26 degrees to 30 degrees consistently across the site. It is incredibly cool. We have 365 days a year ground cover.
These people, as soon as they harvest a section of the crop, it is replanted immediately with something else. The soil biology is truly beautiful. It has a wonderful carbon soil sponge. It has high water infiltration. It has longevity of green growth, and it's cool. Which is just showing how the reflection of radiated heat is dispersed. That reflection is not reflected out as heat. It's taken in by the plants and dispersed. India is leading the way, the cooling of the planet. This sort of farming can be rolled out across the world.
So చూడండి, పక్క పక్క పొలాలే. 365 days green cover, 30 degree centigrade, దానికన్నా తక్కువ ఉంది కొన్ని చోట్ల, ఇక్కడ 70 డిగ్రీ సెంటీగ్రేడ్. సో నేను ఏదైతే హద్దులు చూపించానో మీకు, ఈ హద్దుల నుంచి మనల్ని మనం కాపాడుకునే మార్గము ప్రకృతి వ్యవసాయంలో పుష్కలంగా ఉంది. వేరే ఏ వ్యవసాయము ఏ విధానంలో కూడా ఇంత మార్పు రావడానికి వీల్లేదు. అందుకు నేను మన ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడా నాకు దేవునితో సమానం. ఎందుకంటే ఆహారము అన్నదాత, తర్వాత ప్రకృతి వ్యవసాయం రైతు ఇచ్చే ఆహారము ఆరోగ్యకరంగా ఉంటుంది. సో ఆరోగ్యం ఇచ్చే దేవత. మూడోది, ఇప్పుడు మన PMDS ద్వారా మీరు మీ నీళ్లు మీరే పుట్టించుకోగలుగుతున్నారు. సో మీరు భాగీరథులు అయిపోయారు. ఆ తర్వాత లాస్ట్లో చూపించినాము, ప్రపంచాన్ని ఒక స్టడీ టెంపరేచర్లో పెట్టుకోవడానికి 365 days green cover మీరు పాటించడం వల్లనే జరుగుతుంది. సో అందుకు మీరు విష్ణువులని, విష్ణుదేవుడు మీలో. సో 4 దేవుళ్ళు ఉన్నారు ప్రతి రైతులో. బట్ ఈ రైతులందరూ వారు వచ్చి వారి ప్రభావం చూపించాలంటే ఒక దేవత పని ఉంది. ఆ దేవతే సరస్వతీదేవి. సో అందుకు మన సిఆర్పీలు అందరూ సరస్వతి పుత్రులు ఈ ప్రయాణంలో. రైతు దేవుళ్లకు జ్ఞానం ఇచ్చి వారు ఇలాంటి వరాలు మిగతా అందరికి ఇచ్చే దాంట్లో మీరందరూ మీ పాత్ర, సిఆర్పి పాత్ర, మీరు దేవుళ్లకు గురువులు. సో ఇది మీరు ఇవాళ చూసిన వీడియో, నా లెక్చర్ అంశము ప్రకృతి వ్యవసాయము ఎందుకు చేయాలా, ప్రకృతి వ్యవసాయం చేయకపోతే ఏం నష్టము, దాంట్లో శాస్త్రీయత ఏమిటి, మీరు ఎవరితోనా ఈ సైన్స్ చెప్తే ఎవరు కూడా దీన్ని కాదనలేరు. ఎందుకంటే మన సైన్స్ ఇంకా గొప్ప సైన్స్ ఇది. ప్లస్ ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు, వారు నమ్మకపోతే వారంతకు వారే ఇది ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. సో మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.